Hi viewers, Hema ఈమె గురించి నేను నైట్ నేను ఇచ్చిన వీడియోలో ఏమన్నాను, ఏమండి అక్కడ వాసు అని, ఆ తర్వాత అందులో అరుణ్ కుమారు, రిమైనింగ్ ఎవరు ఉన్నారు నాగబాబు, డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు సిద్దిక్, ఇంకెవరో బ్యాచ్ ఉన్నారు. మొత్తం వాళ్ళని అరెస్ట్ చేశారు, బాగానే ఉంది, ఐదుగురునో ఆరుగురునో. మిగతా వాళ్ళంతా ఎక్యూజ్డ్గా ఉన్న విచారించి వదిలిపెట్టారు. ఈ హేమకి మొదట నోటీస్ ఇస్తే రాలేదు, రెండోసారి నోటీస్ ఇస్తే రాలేదు, ఇక వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి పట్టుకెళ్ళిపోయారు అని. ఈ మూమెంట్లో మరలా మీడియా అడిగితే ఏం చెప్పిందండి ఈ మనిషి? అసలు 56 సంవత్సరాల వయసు ఉండి ఒరే మీడియా ముందు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి, ఇది కూడా ఆమెకు లేకుండా ఏం చెప్పింది తెలుసా? మరలా ఫస్ట్ డే రోజు నేను లేను, హైదరాబాద్ ఉన్న ఫామ్ హౌస్లో చిల్లు అవుతుందని చెప్పేసిన దానిలో ఏం చెప్పింది, హైదరాబాద్ అంది. ఆ తర్వాత బిర్యానీ వండి చేస్తూ హైదరాబాద్ ఉండి బిర్యానీ చేస్తూ అని చెప్పాను. ఆ తర్వాత బెంగళూరు పోలీసులు Hema కృష్ణ పేరుతో ఇక్కడ రిజిస్టర్ అయింది అండ్ డ్రగ్ కేసులో పాజిటివ్ వచ్చింది, సో ఆమెకు నోటీస్ ఇస్తాం, విచారణ రావాలన్నప్పుడు ఏం చెప్పింది, నన్ను లేనిపోయిన విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారు, నేను న్యాయ పోరాటం చేస్తాను, దాన్ని మంచు విష్ణు వచ్చి మీకు సపోర్ట్ అన్నాడు. నిజం అబద్ధం పోలీసులు చెప్తారు, అప్పుడు మీరు ఆగన్నాడు. అరే నాయన ఆల్రెడీ పోలీసులు చెప్పిందే న్యూస్ వస్తున్నారు రా బాబు అంటే ఆయనకి న్యూస్కి న్యూసెన్స్కి తేడాలు కూడా మాట్లాడాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు నిన్న వాళ్ళ గ్రూపుల్లో, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో పెట్టి ఏంటి మరి హేమాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, కోర్టులో జడ్జి ముందు ప్రవేశపెట్టారు, 14 రోజులు రిమాండ్ విధించారు, పోలీసు కస్టడీకి అడిగితే 3 రోజులు అడిగితే 3 రోజులు కాదు ఒక రోజు అని ఇచ్చారు, మిగతా వాళ్ళందరినీ విచారించి పంపించారు, హేమను మాత్రం అరెస్ట్ చేసి కస్టడీ విధించి మళ్ళీ ఒకరోజు పోలీసు కస్టడీకి ఇచ్చారు. అంటే ఎక్కడిదో తేడా కొడుతుంది, ఆల్రెడీ ముందు అసలు ఏమైంది ఏంటి చెప్తే ఆమె అసలు మనకేం రెస్పాండ్ అవ్వలేదే, నోటీసులు ఇస్తే పోలీసు ఇస్తే రెస్పాండ్ అవ్వాలి, మనం నోటీసులు ఇస్తే రెస్పాండ్ అవ్వాలి, ఇప్పుడేమో అరెస్ట్ చేశారు, పోలీస్ కస్టడీకి అప్పచెప్పారు, తర్వాత రిమాండ్, ఏదో పెద్ద తేడా కొడుతుంది, సస్పెండ్ చేద్దామంటే సస్పెండ్ సస్పెండ్ అంతా అన్నారట. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆమె సస్పెండ్ చేయడం బెస్ట్ అని అన్నారట. Then suspend చేస్తారు అఫీషియల్గా, ఇందాక అనౌన్స్మెంట్ వచ్చింది. నెక్స్ట్, ఆమె తప్పు చేసింది అని తేలితే కోర్టులో, ఇప్పుడు ఎక్యూజ్డ్గా ఉంది, దోషి అని కనుక తేలితే అప్పుడు ఆమెని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి కూడా సభ్యత కూడా తొలగిస్తారట. Then ఇంకా ఆమె అసలు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్ కూడా కాదన్నట్టు. మరి అది అయిద్దా కాదా అంటే Hema తప్పు చేసిందా లేదన్న దాని మీద బేస్ అయ్యింది. ఇక ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం, మిగతా వాళ్ళందరినీ విచారించి పంపించారు. ఈ పార్టీలో ఎవరైతే కీలకమైన వాళ్ళు ఉన్నారో, ఆ బర్త్డే అని చెప్పినటువంటి వ్యక్తి, పార్టీ పెట్టినటువంటి వ్యక్తి, పార్టీ నిర్వాహకుడు, డ్రగ్స్ సప్లై చేసినాడు, అలా ఐదుగురు ఆరుగురిని అరెస్ట్ చేస్తున్నారా, అందులో Hema ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని ఇప్పుడు తెలుస్తుంది. ఏంటి ఆ ఇన్వాల్వ్మెంట్ అంటే ఈమె కూడా వన్ ఆఫ్ the partner ఆ పార్టీకి సంబంధించి అని. ఇందాక మీడియా ముందు వచ్చేసి ఏం మాట్లాడేంటో తెలియలేదు ఏమి కన్నా ఇందాక అన్నానే, అదేంటంటే బెంగళూరులో మరలా మీడియా అడుగుతూ ఉంటే ఏమన్నా తెలుసా, నేను బర్త్డే పార్టీ అంటే వచ్చాను, కేక్ కట్ చేశాను, వెళ్ళిపోయానని చెప్పేసి అన్న మరలా. చూడండి అసలు ఇన్ని మాటల.
పోలీసుల దగ్గర, మీడియా దగ్గర చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు ఆడాలని చెప్పేసింది మళ్ళీ ఈమె, మరలా ఈమె ఎట్లా? ఈ సినిమా వాళ్ళు ఎట్లనా లేదంటే కొంతమంది క్యారెక్టర్లు అన్నా అర్థం కావట్లేదు. సో విషయం ఏంటి, ముందు కాదు కూడదంది, ఇప్పుడేమో కేక్ కటింగ్ అయ్యాక నేను వెళ్ళిపోయాను ఇక నాకేం తెలియదు అంటుంది. తీరా డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది ఆమెకని చెప్పేసి రిపోర్ట్లు ఉన్నాయి, ఆమె అటెండెంట్గా అన్నీ ఉన్నాయి, ఆ అటెండ్ అయ్యారు బట్ వెళ్ళిపోయాను మళ్ళీ ఇప్పుడు అంటుంది, ఇది చివరి దాకా వచ్చాక. బట్ ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ఏమంటున్నారు, కోర్టు ముందు జడ్జి ముందు ప్రవేశపెట్టే వాళ్ళు ఏమంటున్నారు, తాను మెయిన్ ఇందులో, తను one of the partner, ఇంకా తేలాల్సిన చాలా ఉన్నాయి అంటున్నారు. సో అలా నిన్న నేను అంటున్నట్టుగానే అమ్మాయిలు ఏమన్నా ఈమె సప్లై చేసిందా, డ్రగ్స్ ఏమైనా సప్లై చేసిందా, లేదంటే పార్టీకి వచ్చిన డబ్బులు ఏమైనా ఇన్వెస్ట్ చేసిందా, ఈ పార్టీల వల్ల వచ్చే డబ్బుతోనే ఆమె లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుందా, ఇవన్నీ విచారణలో తేలాల్సి ఉంటాయి. అసలు ఏమీ లేదు, తెలిసి తెలియకుండా పాపం ఇలా అయిపోయిందిరా, ఈమె పేరు వాడుకున్నారా, ఈమె బ్యాంక్ అకౌంట్లు వాడుకున్నారని కనుక పోలీసులు ఎక్కడో తెలిస్తే అప్పుడు పాపం ఆమె అయ్యో పాపని వదిలిపెడతారు. అదేదో ముందే చెప్పుకుంటే అయిపోతుంది ఆమె. ఇలా కాదే బాబు, ఆ మామూలు తెలియగలదు కాదు, ఏదో తప్పే చేసిన బాబు అంటారా, పోలీసుల విచారణలో తెలియదు. బట్ ఇప్పుడైతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేశారు, బెంగళూరు పోలీసులు వచ్చి కస్టడీకి తీసుకున్నారు, కోర్టు ఏమో రిమాండ్ విధించింది. ఎటు నుంచి ఎటు చూస్తున్న అష్ట దిగ్బంధనం అయిపోయింది Hema అయితే. I'm sure ఏదో మొత్తానికి పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కుంది. అండ్ ఏదో మరి తెలిసి చేసినా తెలియదు నాకు తెలియదు కానీ బాబు ఏదో పెద్ద తప్పు చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది. తప్పు చేయకుండా బయట పెడితే సంతోషం.